ఇప్పుడు మనం brain power పెంచే ఆహార పదార్థాల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ వన్ డ్రై నట్స్. బాదం, క్యాష్యూ, వాల్నట్స్ వంటి డ్రై ఫ్రూట్స్ తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. వీటిలో సెలేనియం, మెగ్నీషియం వంటి పోషకాలు బ్రెయిన్ను యాక్టివ్గా మారుస్తాయి. ఖర్జూరాలు. సెకండ్ వన్ ఖర్జూరాలు. ఖర్జూరాల్లో ఐరన్, మెగ్నీషియం వంటి పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి తినడం వల్ల brain power పెరిగి జ్ఞాపకశక్తి బాగుంటుంది. Third one seeds. Chia seeds, sunflower seeds, pumpkin సీడ్స్లలో good fat, magnesium ఎక్కువగా ఉంటాయి. ఇవి బ్రెయిన్ను ఆరోగ్యంగా ఉంచి జ్ఞాపకశక్తిని పెంచుతాయి. Fourth one beetroot. బీట్రూట్లోని యాంటీ ఆక్సిడెంట్స్ జ్ఞాపకశక్తిని మెరుగుపరుస్తాయి, మెదడును చురుగ్గా మార్చడంలో సహాయపడతాయి. Fifth one berries. Strawberry, blueberry, raspberry వంటి బెర్రీ ఫ్రూట్స్లో యాంటీ ఆక్సిడెంట్స్ మెండుగా ఉంటాయి. ఇవి మెదడును చురుగ్గా మార్చి జ్ఞాపకశక్తికి మేలు చేస్తాయి. Sixth one dark chocolates. Dark chocolates మితంగా తీసుకోవడం వల్ల బ్రెయిన్కి బెనిఫిట్ ఉంటుంది, మెమరీ పవర్ బాగు బాగుంటుంది. పిల్లలకు ఈ డార్క్ చాక్లెట్స్ మితంగా తినిపించడం మంచిది. సెవెంత్ వన్ ఆకుకూరలు. పాలకూర, తోటకూర వంటి ఆకుకూరల్లో ఐరన్, మెగ్నీషియం వంటి పోషకాలు ఎక్కువగా ఉండి మెదడును చురుగ్గా మార్చడంలో హెల్ప్ చేస్తాయి. ఎయిత్ వన్ తాజా పళ్ళు, కూరగాయలు. తాజా పళ్ళు, కూరగాయలు తీసుకోవడం చాలా అవసరం. వీటిలోని పోషకాలు బ్రెయిన్ డెవలప్మెంట్కి దోహదపడతాయి, మెమరీ పవర్ పెంచుతాయి. నైన్త్ వన్ ఎగ్స్. ఎగ్స్లో ప్రోటీన్, విటమిన్ బి ట్వెల్వ్ వంటి ఆవశ్యకర పోషకాలు మెండుగా ఉంటాయి. ఇవి బ్రెయిన్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe Fruitful Thoughts.